నేను లేచిపోయినా కూడా బయలే ఉంది. మరి నేను ముందు లేను, మధ్యలో కనపడ్డాను, మళ్ళీ తర్వాత ఉండను. అయితే కాసేపైనా ఉన్నాను కదా అంటే మనకు గురువుగారు లేనెరుగ బయలందున తానెట్లు జనించిన తగవిను వంద్యాసూనుని గతి వియదబ్జ విధానమున యక్ష రాజధాని విధమునను రజ్జు సర్పమైన విధమునను స్థాను పురుషుని చందాన మృగజల శశ విషాణము వలె స్వప్నానందముగా రాజధాని విధమునను రజ్జు సర్పమైన విధమునను. ఏ విధంగా అయితే ఎండమావుల్లో ఏ కాలమందున నీళ్లు లేవు, స్వప్నంలోని ఆనందము మూడు కాలాల యందు లేదు. ఆ విధంగానే ఈడ నేను మీకు కనపడుతున్నానన్నా, నేను మిమ్మల్ని చూస్తున్నానన్నా అంత భ్రమ భ్రాంతి. ఇది కాసేపు కనపడి మళ్ళీ లేకుండా పోయే వస్తువును ఇది గురువు కళ అని నిద్రలో వచ్చిన కళ మేలుకుంటేనే ఏ విధంగా అబద్ధమైందో అదే విధంగానే గురువుగారు ఈ ఎరుకను కలగా చెప్పి ఉన్న పరిపూర్ణాన్ని మెలకువగా చూపించేటువంటి బోధ. మరి ఆ విధంగా చూసినప్పుడు కళ ఎప్పుడైనా ఉందా? ఆ నిద్రలో వచ్చిన కళ, కళలో నాకు లక్ష రూపాయలు దొరికాయనుకోండి, ముందు లేవు, కలలో కనపడిన మెలకువ వచ్చిన తర్వాత అంత కను రెప్పపాటు కూడా లక్ష రూపాయలు కలలో కూడా రాలేదు. కలలో వచ్చింటే ఆ కళ లేకపోయి ఆ కలలో లక్ష రూపాయలతో సంసారం చేసేవాళ్ళం. మెలకు వచ్చిన తర్వాత ఎప్పుడు ఏ కాలమందు కూడా మనకు లక్ష రూపాయలు రాలేదు. అందుకే కలమేల్క ఎరుక బయలుల కిలసామ్యము చేసి చూడు మీ భ్రమ తొలుగును. ఫలమేమి పెక్కు చదువుల వలనను జప యాగ యోగ వ్రతముల వలనను శమదమమక శతముల వలనను తల క్రిందుగా పడ్డ తనువునే కాదన్న కల మేల్కగని తానెక్కడ నిలువనట్లవునే వ్రతముల వలన శమదమమక శతముల వలన. కల మేలుకుంటేనే కల ఏ విధంగా అబద్ధమైందో ఈ ఎరుకను పరిపూర్ణమని అచలమని చెప్పే వాళ్ళ బోధలన్నీ కూడా అబద్ధపు బోధలు. మనకు కృష్ణ ప్రభువులు సిద్ధాంతాన్ని ఎన్నో ఉపమాన ఉపమేయాల చేత మనకు అరటిపండు వలిచి పెట్టినట్టుగా ఆ యొక్క మహానుభావుని కందార్థాలను చదివితే విచారిస్తే యతనముగా దాచి చదువుము రతనముల హారమిది రసికుల గలమ యతనము దీనికి నే బహుయతనము గావించి తెచ్చి ఇస్తిర నేడు బోధకు బందోబస్తువుల చూడు. రతనాలు ఎట్లవు రాళ్ళు, ఇవి రతనాలు, ఇవి రాళ్ళు అవుతాయా? రతనాలంచని అంటే రతనాలు ఈ పద్యాలు అని ఒక్కొక్క పద్యాన్ని ఒకసారి చదివితే కొంత అర్థం, రెండోసారి చదివితే ఇంకా అర్థం, చదివే కొద్ది చదివే కొద్ది అందులోని గూఢార్థం మనకి ఎప్పుడైతే తెలియబడతాదో ఎన్నో రకాల ఉపమేయ ఉపమాన ఉపమేయాల చేత మనకు ఈ లేని ఎరుకను చెప్పేది సులభం. ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక అని. ఉన్న పరిపూర్ణము సూచన అయిన తర్వాత లేని ఎరుకను నిజంగా ఇది లేనిది అని నేను ఏ విధంగా అయితే ఓ యాభై ఏళ్ళ కిందట నేను లేను, ఇప్పుడు కనపడుతున్నా, మళ్ళీ ఎప్పుడు ఉంటానో ఉండనో తెలియదు, ఇది సత్యం. సరే, నేను పోతే మీరుంటారే, మరి మీరు సత్యమా? నేను పోతే పంచభూతాల జగత్తు ఉంటారే, అది సత్యమా అంటే ఏది సత్యము కాదు. పరిపూర్ణము తప్ప ఇతరమైన ప్రపంచమెల్లా తగదెలీము నీ వెరికేనని మధ్య లోపల అని చెప్పినట్టుగా మన గురు సూచన చేసిన పరిపూర్ణము తప్ప ఏదైతే ఉందో నువ్వు, నేను, ప్రకృతి, సూర్యచంద్రాదులు, అండపిండ బ్రహ్మాండమంతా కూడా ఎరుకనే. అందుకే తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కెరనుచు కనుగొన్నట్లు, తెలివి శరీర జగంబులు గల వస్తువు బిందువనుచు కనుగొనరాదా, నే తెలిపితే విని నమ్మరాదా అని ఈ విధంగా ఎరుక అంటే ఏమి అంటే తెలివి, శరీరము, జగంబులు. దీన్ని మనకు శంకరాచార్యులు విడదీసినారు. తెలివి మాత్రం సత్యం నాయన, శరీర జగత్తులు అబద్ధము. మనకు సిద్ధాంత పెద్దలు జగత్తు లేకపోతే నువ్వెక్కడుంటావు నాయనా, జగత్తుంటే నేను నేనుంటాను, నేనుంటేనే జగత్తుంటుంది. జగము వలన సంకల్పము, జగమా సంకల్పములను జనియించును, వేరగు పడదు జన్మ మందిరము, అగుపడ జడవాసి నిల్వవారి రెండెన్నటికీ. ఈ రెండు కూడా ఎరుకనే, ఈ రెండు కూడా కలనే, ఈ రెండు కూడా అబద్ధమే అని ఉన్న పరిపూర్ణం ఎప్పటికీ ఉంటుంది. ఆ ఉన్న పరిపూర్ణాన్ని ఉందని చెప్పడానికి నేను గురువు ద్వారా లేనని తెలుసుకున్న తర్వాత పరిపూర్ణం ఉంది, నేను లేను అని ఇది తప్ప ఏమీ లేదని మొదటిని మొరపెట్టుచుండ ముదుమున వినుమి. ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదులుచుండునురా, బయలు ఎరుకాల ఇది నిశ్చయమురా. అదిగాన ఈ రెంటిని నరసి విదితముగా రెంటి విడరా మంత్రములిట్లు వదులుచుండునురా. మరి ఇంత మర్మధర్మాలు ఎరిగిన తర్వాత పరిపూర్ణం ఉంది, ఎరుక లేదు అనుకుంటూ ఉంటే ఎరుకలో ఉన్నట్లే. ఎరుక లేనిదని నిర్ణయమై రాజయోగంలోనే ఉంటూ భార్య, పిల్లలు, సంసారము, మనం ఏ వృత్తి చేస్తుంటే ఆ వృత్తిలోనే ఉంటూ అన్నిటికీ న్యాయం చేస్తూ ఎక్కడ ఎవరికి మోసం చేయకుండా జనుల వలె జరుపు పనులను నను నిన్ను జనవిగతి తిట్ట నడు నడువకు మెప్పుతునని చెప్పినట్లుగా చట్టాలను గౌరవిస్తూ ప్రకృతిని ప్రేమిస్తూ అందరినీ ఇక్కడ ఎరుక అంటేనే నువ్వు నేను అంతా ఎరుక నేనే, ఎరుక అంతటా లేదు, అన్నీయు తానయ్యింది కానీ అంతటా లేదనేది అద్వైతుల భావం. అన్నీ తానయ్యింది, అన్నీ తానైన నేను నేనే అని ఎప్పుడైతే తెలుసుకున్నామో ఆ నేను అబద్ధమని తెలుసుకొని రాజయోగంలోనే ఉండి ప్రయాణం చేయమంటాడు గురువు. అంత గొప్పైన బోధ ఇది, ఏ సన్యాసం తీసుకోమని చెప్పే బోధ కాదు ఇది. అందరితో ఉంటూ తెలుసుకుని నడుచుకునేటువంటి గొప్పైన సిద్ధాంతం. అందుకే ఇది ఇది రాజమార్గం, ఇది అనాయాసం, ఇది భ్రాంతిరహితం, ఇది స్థిరం. ఇది నమ్మిన వారికి ఏ బాధ లేదు, జన్మము మరణము లేదు లేదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత భా అని రాజమార్గం రాజయోగంలోనే ఉంటూ సులభంగా ఏ సాధన లేకుండా తెలుసుకునేటువంటి అనాయాస బోధ ఇది. ఇది భ్రాంతిరహితం. ఈ బోధన ఎప్పుడైతే తెలుసుకుంటే ఇది నిన్ను కోటలా కాపాడుతుంది ఇది అని, ఇది స్థిరం. ఇంతకంటే గొప్పైన బోధ లేదని మా పెద్దలు శివశంకర స్వాముల వారు నా గురుసాక్షిగా ఇంతకంటే గొప్పైన బోధని లేదని తెలిపినటువంటి మహానుభావులు అని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటూ.